Karimnagar Keerthi medical stores లో అన్ని రకాల మందులపై అత్యుత్తమ డిస్కౌంట్ తో phone number eight seven one two six one three five seven five.
Kondagattu గుట్టపైన ఉన్నాం. ఇక్కడికి స్కూల్ పిల్లలు అట్లనే కాలేజీ పిల్లలు మొక్కలు నాటడానికి వచ్చారనమాట.
దయచేసి గమనించగలరు. ఎందుకంటే అవి తిండి లేకనే కేవలం రోడ్డుపైకి వస్తూ చచ్చి చనిపోతున్నాయి.
నమస్తే, నా పేరు Praveen, welcome to Suman T V Karimnagar. అయితే మనం ఈరోజు కొండగట్టుకు రావడం జరిగింది. చాలా మంది భక్తులు కొండగట్టుకు స్వామివారి దర్శనం గురించి వస్తుంటారు. సో వచ్చిన ప్రతి ఒక్కరు స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారికి మొక్కులు అనేది తీర్చుకోవడం జరుగుతుంది. సో మొక్కులు తీర్చుకున్నాక ప్రతి ఒక్క భక్తుడు ఏమనుకుంటాడంటే ఆ ప్రసాదం తీసుకోవాలని అనుకుంటాడు. సో ప్రసాదం కోసం ఆ ప్రసాదం కౌంటర్కి వెళ్ళి ప్రసాదం కొనడం, ఆ లడ్డు కానీ లేకపోతే పులిహోర కానీ కొనడం జరుగుతుంది. కొన్న తర్వాత అక్కడ ఉండే చుట్టుపక్కల ఉండే కోతులు మాత్రం ఆ ప్రసాదాన్ని లాక్కోవడం జరుగుతుంది. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సో ఆ ఇబ్బంది పడుతున్నారని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. కాకపోతే కోతులు ఆకలి కోసం అలమటిస్తున్నాయని ఏ ఒక్కరు కూడా అర్థం కాలేదు. చాలా మంది ఇది ఫేస్ చేసి ఉంటారు. ఆ భక్తులు వచ్చి ప్రసాదం తీసుకున్న తర్వాత కోతులు గుంజుకోవడం జరుగుతుంది. నిజానికి వాళ్ళు కూడా ప్రసాదాన్ని తీసుకెళ్లి వాళ్ళ ఇంటి పక్కలకు స్వామివారి దీవెనలు ఉండాలని చెప్పేసి ఆ ప్రసాదం ఇవ్వడం జరుగుద్ది. సో అట్లా ఆనవాయితీగా ప్రతి ఒక్కరు తీసుకెళ్లడం జరుగుతుంది. కానీ కోతులు మాత్రం ఈ ప్రసాదాన్ని లాక్కోవడం వల్ల వాటి ఆకలికి ఇవి వాటికి ఎట్లాంటి ఫుడ్ దొరకక ఇవి భక్తుల దగ్గర నుంచి లడ్డూలు కానీ పులిహోర కానీ గుంజుకోవడం జరుగుతుంది. సో దానికోసం ఈ చాలామంది ఆలోచించుంటారు, ఒకరు అరే పాపం వాటికి ఆకలి ఉంది కాబట్టి అవి ఇట్లా లాక్కుంటున్నాయని ఆలోచించి ఉండొచ్చు. కానీ ఆలోచించిన ప్రతి ఒక్కరు ఎప్పుడో ఒక రోజు వచ్చి ఒక్క పూట మాత్రమే బనానానో లేకపోతే ఏదో ఒకటి వాటికి సమకూర్చే ప్రయత్నం అయితే చేసిర్రు. కానీ అది పూర్తి శాశ్వతంగా ఆ సమస్య అనేది తీరలేదు. కాబట్టి ఒక వ్యక్తి, మనలో ఒక వ్యక్తి వీటికి శాశ్వతంగా తీసేయాలి, కోతులు అనేది ఇట్లా మనుషుల మీద అటాక్ చేస్తూ ఆ ప్రసాదాలు తీసుకోకుండా సో వాటికంటూ what a తినాలి అని చెప్పేసి ఒక ఆలోచనతోని ఒక వ్యక్తి Nature Lover Foundation అనేది ఒకటి స్థాపించడం జరిగింది. సో ఆ స్థాపించిన వ్యక్తి అసలు ఆ సంస్థ ఎందుకు స్థాపించిండు, ఆ సంస్థ వల్ల ఈ కోతులకు ఏం లాభం, కోతులు ఆ సంస్థతోని ఎ- ఎలాంటి యూజ్ అవుద్ది, సో అవి ఎలా ఈ సంస్థ ద్వారా వాటికి ఫుడ్ ఎలా దొరుకుద్ది అనేది ఆ, మనం కొంచెం డెప్త్గా వెళ్తే అతను ఆలోచించిన విధానం వినూత్నంగా ఉందని నాకు అనిపించింది. ఎందుకు అని అంటే మనం అందరం నార్మల్గా ఒక రోజు వచ్చి అరటి పండ్లు వేస్తాం, అవి తింటే ఆ పూటకు మాత్రమే వాటికి ఆకలి తీరుద్ది. కానీ పూర్తిగా వాటికి ఆ సమస్య నుంచి దూరం కావాలి, ఆ, అవి ఫుడ్ వాటికి దొరకాలి అని అనుకుంటే మాత్రం కంపల్సరీ ఈ కొండగట్టు అనే ప్రాంతంలో ఆయనే ఈ గుట్టల మధ్యలో కొన్ని మొక్కలు నాటుదామని ఆలోచించిండు. మొక్కలంటే దాదాపుగా ఆ, మనందరికీ తెలిసినవి, ఈ గుట్టలలో ఏం చెట్లు పెరుగుతాయి ఏంది అని మనకు అనిపిస్తుంటుంది. కానీ ఆయన ఆలోచించిన విధానం ఏంటంటే గుట్టలలో ఏ చెట్టు పెరిగితే ఏ ఫలం వస్తుంది, ఆ ఫలం ద్వారా ఈ కోతులకు ఎట్లాంటి యూజ్ ఉంటుంది అని చెప్పేసి ఆలోచించి సీతాఫలం, ఆ రేగుపళ్ళ చెట్లు అట్లా కొన్ని మొక్కలను ఆయన ఆ ఫౌండేషన్ ద్వారా తెప్పించడం జరిగింది. సో ఆ ఫౌండేషన్ ఆ ఫౌండేషన్ వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారన్నమాట. సో అది నాకు నచ్చి నేను కూడా మన సుమన్ టీవీ వ్యూవర్స్కి ఒకసారి చూపిద్దాం. ఎందుకనంటే ఊర్లలో కనీసం ఒక కోతి కనిపించకుండా ఉండేది, కానీ ఇప్పుడు ఏ వాడకైనా ఎక్కడికైనా కూడా కంపల్సరీ కోతులు అనేవి మన ఇండ్లలోకి వస్తున్నాయి. అంటే ఇక్కడ అడవి నుంచి ఊర్లకు అవి ప్రయాణం స్టార్ట్ అయినాయి. సో అది మళ్ళీ ఇదే అడవిలోకి వచ్చి ఆ, ప్రశాంతంగా వాటికవే ఆ ఫ్రూట్స్ని తినుకుంటూ ఉండాలనే ఉద్దేశంతో ఈ మొక్కలను అనేది ఆ, అతను స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ మొక్కలు ఏమేమి ఉన్నాయి, సో ఏమేమి ఫ్రూట్స్ పెడదాం అనుకుంటున్నాడు, సో ఇవి కోతులకు ఎట్లా యూజ్ అయ్యేటట్టు ప్లాన్ వేద్దాం అనుకుంటున్నాడు, ఇట్లాంటి అడవిలో ఆ చెట్లను ఎట్లా కాపాడే విధానం ఉంది, ఆ కాపాడడానికి ఎవరైనా మనుషులను పెడుతున్నాడా, సో ఏంది ఏం కథ అనేది మనం కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో రండి నాతోని. సో ప్రస్తుతం మనతోనే ఆ, ఒక స్టూడెంట్ ఉన్నారు. ఈ Nature Lover Foundation గురించి ఆ, ఒకసారి ఆ స్టూడెంట్ మాటలు కూడా తెలుసుకుందాం. చెప్పరా, నీ పేరేం పేరు?
ప్రతీక.
సో ఎట్లా అనిపిస్తుందిరా నీకు ఈ మొక్కలు నాటడం కార్యక్రమం?
నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. I'm feeling very happy and I'm feeling very happy because we can help the forest and the monkeys in here will get food and shelter due to our trees. I'm really feeling happy.
ప్రస్తుతం మనతోని Sriteja junior college intermediate student మనతో ఉన్నారు. సో ఈ Nature Lover Foundation గురించి ఒకసారి వీరి మాటల్లో కూడా విందాం. చెప్పరా.
నేచర్ లవర్ ఫౌండేషన్కి తీసుకొచ్చినందుకు మా సార్స్కి, తీసుకొచ్చిన వాళ్ళందరికీ thanks చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెట్లను నాటడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎనిమల్స్కి అయితే ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎనిమల్స్ ఫుడ్ లేక ఇండ్లల్ల మీదకి వస్తాయి డ్యూ టు డిఫారెస్ట్రేషన్. డిఫారెస్ట్రేషన్ వల్ల కోతులన్నీ ఇండ్లలోకి రావడం వల్ల చెట్లు నాటాలని అంటున్నా.
సో ప్రస్తుతం మనం కొండగట్టు గుట్టపైన ఉన్నాం. ఇక్కడికి స్కూల్ పిల్లలు అట్లనే కాలేజీ పిల్లలు మొక్కలు నాటడానికి వచ్చారనమాట. సో ఆ మొక్కలు ఏవేవి ఫ్రూట్స్ నాటుతున్నారు, ఇక్కడ ఏ ఏ పండ్లు ఇక్కడ ఈ గుట్ట మీద పండుతాయి అనేది సో తెలుసుకొని వారి మాటల్లో కూడా ఒకసారి విందాం. సో ఆ మొక్కలు నాటే ఆ కార్యక్రమాన్ని ఒకసారి అయితే ఇనాగ్రేషన్ స్టార్ట్ చేయబోతున్నారు. సో ఆ ఇనాగ్రేషన్ అంతా చూసుకొని తర్వాత మొక్కలు నాటే కార్యక్రమాన్ని మనం మొదలు పెడదాం. ప్రస్తుతం మనతోని Nature Lover Foundation మొట్టమొదటి డోనర్ మనతో ఉన్నాడు కోట శ్యామ్ కుమార్, కరీంనగర్ సామాజిక కార్యకర్త. సో వారి మాటల్లో కూడా ఈ Nature Lover Foundation తీసుకున్న ఏదైతే ముఖ్య ఉద్దేశం ఉందో సో వారి మాటల్లో కూడా విందాం. మాట్లాడి చెప్పండి అన్న.
అందరికీ నమస్కారం. నేను మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్. జనరల్గా నాకు కొన్ని రోజుల క్రితం శేఖర్ అండ్ టీం వాళ్ళు వచ్చేసారు. వచ్చి మన ఆఫీస్కి వచ్చేసి Nature Lover Foundation ఒకటి ఆవిర్భావం ద్వారా కోతులకు ఆహారాన్ని ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నాం అని చెప్పారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనము రెగ్యులర్గా ఏ ఊరికి వెళ్ళినప్పటికీ ఈ అడవి ప్రాంతం నుంచి వెళ్తున్నప్పుడు కోతులకు ఎక్కడ ఆహారం దొరకక రోడ్లపైన వచ్చి యాక్సిడెంట్లు అయ్యి చాలా కోతులు చనిపోతూ ఉన్నాయి. చాలా బాధాకరమైన విషయం ఇది. వెహికల్స్ రోడ్డు పైన వస్తూ ఉంటే చాలా కోతులు వస్తుంటే అవి హిట్ అయిపోయి కొన్ని కొన్ని కోతులు అయితే పాపం తల్లిదండ్రుల్ని కూడా కోల్ తల్లిదండ్రులు తల్లిని కోల్పోయే పొజిషన్లో చిన్న చిన్న కోతులు కూడా ఉంటున్నాయి. కాబట్టి వాటన్ని చూస్తూ నాకు చాలా బాధ అనిపించి నేనే ఇలాంటి ఫౌండేషన్ ఏదైనా స్థాపించాలి, Nature Lover Foundation కాకుండా ఇంకేదైనా స్థాపించి ఈ కోతులకు అట్లీస్ట్ అడవి ప్రాంతంలోనే ఈ ఫ్రూట్స్ దొరికేటట్టు మొక్కలు పెట్టడం కానీ ఇంకో విధంగా ఏదైనా ప్లాన్ చేద్దాం అనుకున్నాను. కానీ అదృష్టవశాత్తు శేఖర్ వాళ్ళ టీం అందరూ కూడా వచ్చి Nature Lover Foundation ద్వారా ఇలాంటి సబ్జెక్ట్ ఎంచుకున్నారు. నాకు మనసుకు నచ్చిన సబ్జెక్ట్ వచ్చేసి వాళ్ళు ఎంచుకున్నారు. ఎంచుకున్న విధంగానే వాళ్ళు వచ్చి నన్ను కూడా అప్రోచ్ అయ్యి ఇలా చేద్దాం ఇలా చేద్దాం అంటే ప్రతిసారి కూడా నేను ఓకే అని ముందుకు తీసుకుని వస్తున్నాను. నా ఉద్దేశం ప్రకారం ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఎందుకంటే సమాజంలో మానవతా దృక్పథంతో చూడాలి. కోతులు అనేటి మన విలేజ్లకు ఇప్పుడు కరీంనగర్ దగ్గరికి వస్తే సిటీలోకి వచ్చి అవి విధ్వంసం సృష్టిస్తున్నాయి. దాని అర్థం ఏంటి? వాటి తప్పుదం కాదు, మనం అనేటి వాటికి సంబంధించిన చెట్లన్నీ కూలగొట్టుకుంటా వాటికి ఆహారం లేకుండా చేస్తున్నాం కాబట్టి అవన్నీ రోడ్డు మీదకి వచ్చి పాపం నానా తిప్పలు పడుతున్నాయి. అలాంటి పరిస్థితి ఎవరికి రావద్దు. దయచేసి మీరందరూ కూడా విరివిగా, అంటే అడవి కాదు, అడవి ప్రాంతంలో ఎక్కడెక్కడైనా ప్రదేశాలలో మీరు ఈ కోతులు తినే ఐటమ్స్ ఎక్కడైతే ఫ్రూట్స్ ఉంటాయో, జామ పండ్లు కానీ, మర్రి పండ్లు కానీ, సీతాఫల పండ్లు కానీ, అలాంటి చెట్లను విరివిగా నాటితే అవి మన సిటీకి రావు. వాని వాటి లైఫ్ వాటి వాటి లైఫ్లో అవి బతుకుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి గమనించగలరు. ఎందుకంటే అవి తిండి లేకనే కేవలం రోడ్డుపైకి వస్తూ చచ్చి చనిపోతున్నాయి. అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏ ప్రాణికి కూడా రావద్దని మేము ముందుకు వచ్చి ఇలాంటి ఫౌండేషన్ ఆర్గనైజేషన్ ద్వారా మేము చెట్లు పెట్టడం జరుగుతుంది.
అంటే అన్న, ఇప్పుడు మీరు ఈ మొక్కలు నాటే కార్యక్రమం తీసుకున్నారు కదా, సో వీటిని మళ్ళీ ప్రొటెక్షన్ చేయడానికి ఎవరైనా పెట్టిర్రా, లేదంటే ఇట్లనే పెట్టి వదిలేస్తారా, లేకపోతే ఏంది దీని పరిస్థితి ఏంది, దీని కథ ఏంది అనేది ఒకసారి అది కూడా చెప్పండి.
అదే యాక్చువల్లీ ఏంటంటే మేము ఇక్కడ ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారం కూడా తీసుకుంటున్నాం. వాళ్ళు కూడా చాలా సంతోషంగా ముందుకు వచ్చి మేము కూడా సపోర్ట్ చేస్తాం, వాటికి ప్రొటెక్ట్స్ కూడా మేము కూడా మా తరపున మేము కూడా ప్రొటెక్ట్ చేస్తాము, మీ తరపున కూడా మీరు కూడా చేయాలి అని చెప్పారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ముందుకు వచ్చి మొక్కలు నాటడానికి కొన్ని మొక్కలు వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి మొక్కలు ఇస్తూ ఉన్నారు. కొంతమంది కాలేజ్ పిల్లలు అయితే ఏంది, స్కూల్ పిల్లలు అయితే కానీ మేము కూడా మొక్కలు నాటుతాము, మా వంతు బాధ్యతగా మేము రెస్పాన్సిబిలిటీగా ఉంటామని వాళ్ళు ముందుకు వచ్చి ఈరోజు కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటడం జరిగింది. మేము ఆ ప్రొటెక్షన్ గురించి కూడా మేము ప్లాన్ చేస్తున్నాను. ప్రతి మొక్కను కాపాడుకున్న బాధ్యత nature power nature lover foundation తీసుకుంటుందని మరీ మరీ మీకు ముఖ్యంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో ఇంకా ముందుకు తీసుకొని వెళ్తాము. ఇది రానున్న భవిష్యత్తులో ఒక అడవిని మేము క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదే అదే that fruits అంటే పండ్లతో కూడిన ఒక అడవిని మేము క్రియేట్ చేస్తూ వన్యప్రాణులకు వాటికి ఫుడ్ అందించాలని మేము ప్రయత్నం చేస్తున్నాం.
అన్న, మీరు ప్రస్తుతం ఇప్పటి వరకు తీసుకొచ్చిన మొక్కలు ఏంటి? ఆ మొక్కలు ఈ గుట్టలలో పెరిగే మొక్కలు ఏమైనా ఉన్నాయా, లేదంటే మీరు ఎట్లాంటి ఫ్రూట్స్ మొక్కలు తీసుకొచ్చారో అవి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న.
ఈరోజు మట్టుకైతే మేము మర్రి కానీ, జామ కానీ, సీతాఫలం కానీ ఇలాంటి మొక్కలు మనం తీసుకుని వచ్చాము. ఇది కంటిన్యూ ప్రాసెస్ అన్నట్టు. ఈ రోజు పెట్టి రేపు వదిలేసేది కాదు. ఈ రోజులో భాగంగా ఈ రోజు చేసాం, రేపటిలో భాగంగా రేపు ఇంకొన్ని ఫ్రూట్స్ మేము యాడ్ చేసుకుంటూ తీసుకొని వెళ్తాం. అంటే మా మూగ జీవులకు సంబంధించి ఎలాంటి ఫ్రూట్స్ అయితే అవి తింటాయో అలాంటి ఫ్రూట్స్ సంబంధించిన చెట్లను పెట్టడం మా లక్ష్యంగా మేము పోతున్నాము. ఖచ్చితంగా మేము చేస్తాము.
ఇప్పుడు ఈ Nature Lover Foundation ఉంది అన్న, ఈ నేచర్ లవర్ ఫౌండేషన్కి అంటే ఇంకెవరైనా టీం ఉందా, లేకపోతే ఆర్గనైజర్స్ ఎవరైనా ఉన్నారా? ఇక్కడ ఈ కొండగట్టు పరిసరాల ప్రాంతాలలో ఎవరైనా ఉండి చూసుకుంటారా, లేదంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లతోనే వాళ్ళతోనే మీరు ఈ కార్యక్రమం అనేది ముందుకు తీసుకుపోతారా? ఈ చెట్లను ప్రొటెక్షన్ చేయడం కానీ, లైక్ ఇప్పుడు కొండగట్టు లోపలికి వెళ్ళిన ప్రతి ఒక్క భక్తునికి కోతి ఏదో రకంగా అయితే ఇబ్బంది పెడుతుంది. అంటే వాళ్ళు ప్రసాదం తీసుకున్నప్పుడు కావచ్చు, ఇంకేదైనా వాళ్ళు వంటలు వండుకున్నప్పుడు కావచ్చు, కిందికి వెళ్ళి అప్పుడు కోతులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పెడుతున్నాయి. ఎందుకు ఇబ్బంది పెడుతుందంటే వాటికి ఆహారం లేక, ఎట్లాంటి తినడానికి అది లేక ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి, సో మనుషుల మీదకి దాడులు చేయడం ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి, సో మీరు ఇంకా ముందు భవిష్యత్తు కార్యాచరణ ఏం తీసుకోవాలనుకుంటున్నారు ఈ Nature Lover Foundation ద్వారా? సో అది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
Nature Lover Foundation ద్వారా చేయాల్సిన ముఖ్య కార్యక్రమం ఇదొక్కటే. కోతులను వాటి ప్లేస్కి వాటి స్థానానికి వాటి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తున్నాము. అవి మనుషుల మీద ఎగబడి ప్యాకెట్లు గుంజుకుంటున్నాయంటే వాటి ఆకలి పాపం, దాని దుస్థితి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా కోతులకు మేము మా ద్వారా వాటి ప్లేస్ బ్యాక్ టు హోమ్ అన్నట్టు వాటికి కూడా బ్యాక్ టు అడవిలాగా ప్లాన్ చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఇది కంటిన్యూ నిరంతరం మేము చేస్తూ ఉంటాము. రానున్న భవిష్యత్తులో కొండగట్టులో గుట్ట లోపల ఏదైతే టెంపుల్ దగ్గర సరౌండింగ్స్లో కోతులు కనబడకుండా చేయడం మా లక్ష్యంగా మేము ప- పనిచేస్తున్నాం. ఎందుకంటే వాటి ప్లేస్లోకి అవి వెళ్తే వాటికి ఈ ఫుడ్ దొరకట్లేదు కాబట్టి వస్తున్నాయి. ఫుడ్ దొరికినప్పుడు అవి వచ్చి ఎవరి మీద ఎగబడడం కానీ అలాంటివి జరగకుండా ఉంటాయి. అదేవిధంగా వాటికి యాక్సిడెంట్ కాకుండా ప్రొటెక్ట్ చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. ఖచ్చితంగా మేము సక్సెస్ అవుతామని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ఈ నేచర్ లవర్ ఫౌండేషన్కి మొట్టమొదటి డోనర్ కదన్న, సో మీలాగా ఇప్పుడు మీ తర్వాత ఇంకెంతమంది వచ్చారు? మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా? లైక్ మీరు ఇంకెవరికన్నా చెప్పిర్రా, ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రా? సో మీ మీ మిమ్మల్ని చూసి ఇంకెవరైనా ఈ నేచర్ లవర్ ఫౌండేషన్కి ఎవరైనా డొనేషన్ చేసిన వాళ్ళు ఉన్నారా? సో ఆ డొనేషన్తోనే ఇదంతా కార్యక్రమం స్టార్ట్ చేసిర్రా, లేకపోతే మీ ఈ నేచర్ లవర్ ఫౌండేషన్ ఎవరైతే శేఖర్ ఉన్నాడో ఆ శేఖర్ ద్వారానే మొత్తం ఇదంతా నడుస్తుందా ఆయన చేతుల మీదుగానే?
అంటే ఒక ఫౌండేషన్ నడిపించాలంటే ఎవరికైనా చాలా కష్టతరం అది. యాక్చువల్లీ చెప్పాలంటే శేఖర్ అనేది ఇనిషియేట్ తీసుకున్నారు. ఇనిషియేట్ తీసుకుని తన భుజాల మీద తను నడిపిస్తున్నారు. మేమందరం కూడా సపోర్టర్స్ మాత్రమే. మేమేమో ఏదో ఇన్స్టాంట్గా కొన్ని పైసలు ఇచ్చి అక్కడ కావాల్సిన అవసరాలు మేము ఏర్పాటు చేస్తున్నాం. కానీ దీంట్లో కష్టం అనేది ఇప్పుడు ఇందరిని గ్యాదర్ చేయడం, స్కూళ్ళకు తిరగడం, పిల్లల్ని పట్టుకొని రావడం, ఇంత ఇన్ని చెట్లు పెట్టడం, వీటి డిగ్గి చేపియడం, ఈ తవ్విపించడం, ఇవన్నీ కూడా చాలా ఒక ఫౌండేషన్కి పెద్ద టాస్క్ అని చెప్పుకోవాలి. చాలా వరకు ఆయన ఎలాంటి ఆయన ఉన్న వర్క్స్ అన్నీ కూడా వదిలేసుకొని ఈ నేచర్ లవర్ ఫౌండేషన్ని నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది నా ఫ్రెండ్స్ అయితేనేమి, వేరే వాళ్ళు అయితేనే కొంతమంది ముందుకొచ్చి ఆయన కష్టాన్ని గుర్తించి మేము డొనేషన్ కూడా చేస్తూ ఉన్నాము. ఆ డొనేషన్ని తను సద్వినియోగం చేసుకొని ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎన్నెన్నో చేసుకుంటూ వస్తున్నారు. Not only చెట్లు నాటడం, ఎక్కడైనా అన్నదాన కార్యక్రమాలు కానీ, ఎక్కడైనా ఫుడ్ లేని వారికి మనుషులకు కూడా, అంటే ఎక్కడైనా బిచ్చగాళ్ళు ఆడ రోడ్డు మీద ఉన్న వాళ్ళ వ్యక్తులకు కూడా ఏదో ఒక టైంలో వాళ్ళు ఫుడ్ డొనేట్ చేస్తూ వస్తున్నారు. మనుషులకే కాదు జంతువులకు జంతువులకు కూడా వీళ్ళు చేయడం ముఖ్య లక్ష్యం. జంతువులతో పాటు మనుషులకు కూడా వీళ్ళు చేస్తూ వస్తున్నారు. అది హర్షణీయం.
చూశారు కదా, ఈ నేచర్ లవర్ ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఈ మొక్కలు నాటే కార్యక్రమం చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో దీనికి ఫారెస్ట్ ఆఫీసర్స్ అయినా కూడా, లేదంటే కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ స్టూడెంట్స్ చాలా చాలా సపోర్ట్ చేశారు. సో చాలామంది ఈ నేచర్ లవర్ ఫౌండేషన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. ఎందుకనంటే ఇది ఒక వినూత్నమైన ఆలోచనని మనం అనుకోవచ్చు. దాదాపుగా కొండగట్టుకు చాలామంది భక్తులు వస్తుంటారు, వాళ్ళ మొక్కులు తీర్చుకొని వెళ్ళిపోతుంటారు. కానీ ఏ ఒక్కరికి కూడా ఇలాంటి ఆలోచన రాలేదు. సో ఇట్లాంటి ఆలోచన వచ్చినా కూడా ఒక్కరోజు మాత్రమో లేదంటే ఒక పూటకు మాత్రమో ఈ కోతులకు ఆ ఫీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ దీనికి శాశ్వత పరిష్కారం ఏదైనా ఉంది అని అంటే ఇట్లా ఈ గుట్టలలోనే ఈ గుట్టలలో పెరిగే మొక్కలను మాత్రమే పెట్టి ఆ వచ్చే ఫ్రూట్స్ ఆ కోతులు అనేది తినే విధంగా వీళ్ళు ఈ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అనుకోవచ్చు. సో దాదాపుగా ఈరోజు ఐదు వందల మొక్కలు అనేది నాటడం జరిగింది. సో ఈ ఐదు వందల మొక్కలను నాటి వదిలిపెట్టకుండా వీటిని పెరిగేంత వరకు, పెరిగిన తర్వాత వీటికి కంచె క్రియేట్ చేసి, సో కంచెలాగా పెట్టి దాన్ని ప్రొటెక్షన్ చేసి కోతులు అంటే మనుషులు తినకుండా ఓన్లీ కోతులకే ఉపయోగపడేటట్టు, కోతులకే ఈ ఫుడ్ అనేది వచ్చేటట్టుగా వాళ్ళు చూసుకుంటామని ఈ ఫౌండేషన్ వాళ్ళు చెప్తున్నారు. సో మీరు కూడా ఇట్లాంటి వినూత్నమైన ఆలోచన ఉంటే అది ఆలోచనగానే ఉంచకుండా కార్యాచరణలో పెట్టాలని నేను కోరుకుంటున్నా. సో అదేవిధంగా ఈ నేచర్ లవర్ ఫౌండేషన్ వాళ్ళకి thanks, thank you so much అనమాట. ఎందుకు అనంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వస్తేనే ఇంకొకరు ఇన్స్పైర్ అయ్యి ఇట్లాంటి మూగ జీవాలకు ఫుడ్ అనేది పెట్టిన వాళ్ళం అవుతాం. ఎందుకనంటే రోడ్ల మీదకి చూస్తున్నాం మనం, కోతులు మన ఊర్లలోకి వస్తున్నాయి. సో రోడ్ల మీదకి వచ్చి పండ్ల కింద పడి చనిపోతున్నాయి. సో దాదాపుగా కోతులు అనేవి ఏమన్నా ఫ్రూట్స్ తింటాయి తప్ప ఈ కొండగట్టు చుట్టుపక్కల ఎక్కడ చూసినా ఆఖరికి అవి బియ్యం ఇత్తులు దొరికినా కూడా ఏరుకొని బుక్కే సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాము. సో ఇవన్నీ కంప్లీట్గా ఆగిపోవాలి అని అంటే కంపల్సరీ ఈ కొండగట్టు అనే చుట్టుపక్కల ప్రాంతాలలో చెట్లు అనేది కంపల్సరీ ఉండాలి. ఊర్లకు కోతులు రావద్దు అని అనుకుంటే, అవి ఫారెస్ట్లోనే ఉండాలి అని అనుకుంటే కంపల్సరీ ఇక్కడనే వాటికి ఫుడ్ అనేది అవైలబుల్ ఉంటే అవి ఊర్లకు రావు అని చెప్పేసి ఇక్కడ ఉన్న ఈ Nature Lover Foundation వాళ్ళు చెప్తున్నారు. సో ఇది ఈ Nature Lover Foundation ఈరోజు ప్రారంభించిన ఈ మొక్కల కార్యక్రమము. కెమెరా పర్సన్ అభితో ప్రవీణ్ పిట్టల.